దానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అక్క kaizer news నుంచి?
Kaizer news నుంచి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మేయర్ గారు కొంచెం అందరినీ ఒకలాగా ట్రీట్ చేస్తే బాగుంటది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒకలాగా, ఎంఐఎం పార్టీ వాళ్ళని ఒకలాగా, మళ్ళీ వీళ్ళు బీజేపీ వాళ్ళని ఒకలాగా. మమ్మల్ని అయితే అసలు కేరే చేయదు ఆమె.
ఒకలాగా ఒకలాగా ట్రీట్ చేసిందంటే
అంటే మాకు మైక్ ఇవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ BRS అంటేనే మైక్ అస్సలు ఇవ్వదు ఆమె. వాళ్ళకి మాత్రం మైక్లు ఇస్తుంది, ఛాన్సెస్ ఇస్తుంది, మాట్లాడిస్తుంది.
ఎవరికి, ఏ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇస్తుంది, బీజేపీ వాళ్ళకి ఇస్తుంది, ఎంఐఎం వాళ్ళకి ఇస్తుంది. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం ఎవరికి మైకే ఇవ్వదు మ్యామ్. ఇచ్చినా కూడా 1 మినిట్ అంటే కట్ చేస్తుంది, అక్కడే గోల గోల స్టార్ట్ అయిపోతుంది అంతే.
సో ప్రయారిటీస్ పెట్టుకుంది అంటారు మొత్తం.
అప్ప ఖచ్చితంగా పెట్టుకుంది, ఖచ్చితంగా ప్రయత్నం.
ఫస్ట్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది అక్క?
ఫస్ట్ అయితే కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
కాంగ్రెస్. లాస్ట్ లో బీఆర్ఎస్ వాళ్ళని చూస్తున్నారు.
లాస్ట్ అది కూడా మేము అడగంగా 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 అప్పుడు మేయర్ ఇస్తుంది కానీ తప్ప, లేదు నేను ఇవ్వనే ఇవ్వను, రెస్పెక్ట్ ఇవ్వండి చైర్కి అంటది. అదే అర్థం కాదు. మేము ఎంత రెస్పెక్ట్, మేము రెస్పెక్ట్ ఇచ్చాం కాబట్టి ఆమె ఆ చైర్లో కూర్చుంది. మళ్ళీ రెస్పెక్ట్ ఇవ్వండి రెస్పెక్ట్ అంటే మా ఎవరు మా తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న గారు మాట్లాడుతుంటే కాంగ్రెస్ వాళ్ళే లేచి లోలి పెట్టారు. వాళ్ళు లేచినప్పుడు మేము లేవద్దా? మేము లేచినందుకు ఆమె అక్కడికి మళ్ళీ టీ బ్రేక్ అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇవ్వంట అంటే మేము లేవంగానే మాతో మాట్లాడడానికి భయపడి మేయర్ మేడం అక్కడి నుంచి వెళ్ళిపోతూనే ఉంటది. ఆ మార్షల్స్ పెట్టుకుంది. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇంకోటి ఈ ఒక్క పాయింట్ ఏంటంటే, మార్షల్స్ పొద్దున మేము ప్లకార్డ్స్ పట్టుకొని పోతే మార్షల్స్ మా దగ్గర ప్లకార్డ్స్ గుంజుకున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్లకార్డ్స్ తెచ్చుకుంటే ఎందుకు గుంజుకోలేరు? గుంజుకోవాలి కదా. అది చెప్తే అక్కడికి వెళ్తలేరు, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దగ్గరకే వస్తారు. అంటే మీరు మేయర్ మేడం చెప్పినట్టే కదా, ఏది మేము ఇట్లా లేవంగానే వాళ్ళు వస్తున్నారు. మరి ఎంఐఎం బీజేపీ పార్టీ వాళ్ళు ఇద్దరు కొట్టుకోవడానికి సిద్ధమయ్యి బెంచ్ల పైన నిలబడి కొట్టుకోవడానికి సిద్ధమైనప్పుడు మార్షల్స్ ఒక్క మార్షల్ వచ్చి కూడా ఒక్క బీజేపీ పార్టీ పర్సన్ కానీ ఎంఐఎం పార్టీ పర్సన్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు, పట్టుకొని తీసుకుని బయటికి వెళ్ళలేదు. మేము జస్ట్ లేవంగానే ఉరికొచ్చేస్తున్నారు. అంటే ఇదంతా మేయర్ ప్లానే కదా, మేయర్ అట్లా చూస్తున్నట్టే కదా డిఫరెన్స్. మా పార్టీని అయితే అసలు కేరే చేయదామె. మరి ఆమె ఏ పార్టీ మీద గెలిచి ఇప్పుడు మేయర్ అయిందో ఆమె మనసుకే తెలవాలండి.
సో బీజేపీకి ఇంకా ఎంఐఎంకి అయినట్టు గొడవలు బీఆర్ఎస్ తో వాళ్ళకు ఎవరితో అవ్వాలి?
కాలేదు కాలేదు.
మొత్తం శాంతియుతంగా.
ఆ శాంతియుతంగా మేము కూడా కోఆపరేట్ చేసినాం మేడంకి. ఎందుకంటే ఇది ఇంకొకటి ఉంది మాకు, ఎందుకులే మంచిగా మా పనులు మేము చేసుకోవాలని మంచిగా ఉందామని అనుకున్నాం, క్వశ్చన్ అవర్ చేద్దాం అనుకున్నాం. ఆ ఛాన్స్ కూడా ఇవ్వలే మేడం మాకైతే.